పరిశుద్ధుడైన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు కలుగునుగాక. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం నుండి, ఏలియా యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండుమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు నేను నిన్ను విడవనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణము చేసిరి. ప్రియులరా, ఏలియాకును ఎలీషాకును మధ్యలో జరుగుతున్నటువంటి సంభాషణ ఇక్కడ గమనించండి. ఏలియాను దేవుడు తీసుకొని పోయే సమయం ఆసన్నమవుతూ ఉంది. అట్టి సమయంలో ఎలీషాతో ఏలియా చెబుతున్నాడు, ప్రభువు నన్ను బేతేలుకు వెళ్ళమంటున్నాడయ్యా అన్నాడు. నాలుగో వచనంలో చూస్తే యెరికోకు వెళ్ళమన్నాడు అని చెప్పాడు. ఆరో వచనంలో చూస్తే యోర్దానుకు వెళ్ళమన్నాడు అని చెప్పాడు. అయినను ఎలీషా అంటాడు, యెహోవా జీవంతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అంటాడు. ప్రియులరా, ఈ గురు శిష్యుల మధ్యలో జరుగుతున్న ఈ సంభాషణ గమనించినట్లయితే ఒక శిష్యుడు గురువును ఏ విధంగా వెంబడించాలో, ఏ విధంగా అనుసరించాలో ఎలీషా సుస్పష్టంగా తన నడవడిక ద్వారా, తన మాట ద్వారా తెలియజేస్తున్నాడు. విధేయత గల తన మనస్సును, వినయముతో తనను వెంబడించే విధానమును గమనించినట్లయితే సంఘములో నాయకుణ్ణి అనగా సంఘ కాపరిని దేవుని ప్రజలు లేదా విశ్వాసులు ఎలా వెంబడించాలో వీరిరువురి మధ్యలో జరుగుతున్న సంభాషణను బట్టి తెలియజేయబడుతోంది. బేతేలు అనగా అర్థం ఏంటంటే దేవుని ఇల్లు అని అర్థం. రెండవది యెరికో అంటే ఏంటంటే శాపగ్రస్తమైన స్థలము. మూడవది ప్రియులరా యోర్దాను అంటే మరణము అని అర్థము. ఈ మూడు విషయాలను గమనించినట్లయితే తినడానికి ఆహారం ఉన్న స్థలానికి వెళ్ళమన్నాడని చెప్పాడు ఏలియా. ఎలీషా అంటాడు, అయినను నిన్ను విడువను అన్నాడు. యెరికో అంటే శాపగ్రస్తమైన పరిస్థితుల్లోనికి నేను వెళ్ళబోతున్నానయ్యా, నన్ను విడిచిపెట్టు, నేను వెళ్ళాల్సింది అంటే అట్లైనను పర్వాలేదు, నీవెక్కడికి వెళ్ళినా నేను వస్తాను అంటున్నాడు. ప్రియులారా, యోర్దాను అంటే నేను చనిపోయే సమయానికి, చనిపోయే స్థలానికి వెళ్ళబోతున్నాను గనక నీవెందుకయ్యా నీ భవిష్యత్తును ఎందుకు పాడు చేసుకుంటావు ఉండు అని అంటే ఎలీషా అంటున్నాడు, లేదు లేదు, నేను కూడా నీతోనే వస్తాను, నిన్ను విడువను అంటాడు. ప్రియులరా, ఒక నాయకుని వెంబడించేవారు ఎంతో వినయముతో విధేయతతో నాయకుని వెంబడిస్తున్నప్పుడు అతడు ఎటువంటి గడ్డు పరిస్థితులలో ఉన్న విడువక రాత్రైనను పగలైనను ఆయనను అనుసరించుట వలన నీ జీవితంలో ఒక అద్భుత కార్యాలను చూడగలవు. అలాగుననే ఏలియాను దేవుడు కొనిపోయిన తరువాత దుప్పటి ఎలీషాకు కనబడగా ఆ దుప్పటి ద్వారా దేవుడు గొప్ప అద్భుతాలను చేశాడు. అట్టి అభిషేకాన్ని దేవుడు ఎలీషాకి ఇచ్చాడు. ప్రియులారా, నమ్మకంగా వెంబడించే శిష్యులను లేదా నమ్మకంగా వెంబడించే విశ్వాసులను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి.